నొక్కావా?
నొక్కా.
అరే
ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? బోర్డు దగ్గరికా?
బోర్డు మీద కూర్చుంటావా?
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మీరు అడవిలో తప్పిపోయినప్పుడు రెడ్గా గ్రీన్ కలర్ ఇది తినమాకండి, బ్లూ కలర్ ఇది తినండి.
ఎల్లో కలర్ కూడా తినచ్చు.
ఇది తింటే మీకు 150 క్యాలరీస్ వస్తుంది. అజయ్ క్యాచ్
జూమ్ జూమ్ జూమ్లో జూమ్
యా
జూమ్ ఇలా
జూమ్.
చూపియదు.
చూపి
ఇదిగోండి వీటిని పింక్ ఇంక్ కాయలు అంటారు, పింక్గా ఉండవు, ఇంక్లో ఉంటాయి.
అది.
ఇది గ్రీన్ కాయ.
గ్రీన్ కలర్
ఇగో కింద నొక్కితే చూడు కలర్ వచ్చింది. ఈ కూడా ఇయో కాయో తెలీదు కానీ చిన్నప్పుడు తినేవాళ్ళం. ఇవి కూడా
బచ్చల వల్ల అన్నాను అనేది పర్పుల్ కలర్ లో వస్తాయి.
ప్లేట్కి పూసుకుంటాం.
ఈ తింటారు ఇంక కాయలని ఇవి కూడా, కానీ ఇయో కాదు తెలీదు, ఇలాగే ఉంది.
అవునా? పర్పల్ ఏదో అంటారు, కొంచెం ఎల్లో.